హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మీ ముందుకు ఈ వీడియోతో రావడానికి గల కారణం, ఇప్పటి వరకు నా ఆపాత మధురాలు, మీ మనసు దోచే మధురాలను మీరు ఎంతోమంది తిలకిస్తూ నన్ను సపోర్ట్ చేస్తూనే వస్తున్నారు. కానీ నా నిజమైన వాయిస్ ఎలా ఉంటుందో ఎవరికి కూడా తెలియదు. కనుక ఈరోజు ప్రత్యేకించి నేను మీ ముందుకు రావడానికి గల కారణం అండి, ఈరోజు నేను ఆపాత మధురాలు ఎన్నో ఆలపిస్తున్నానండి. ప్రతి ఒక్కరు కూడా దాన్ని చాలా ఆదరించి అభిమానిస్తున్నారండి. అందుకు మీకు నా కృతజ్ఞతలు. నేను ఈ ఆపాత మధురాలు ముందుగా విలపించడానికి గల కారణం, ఒకప్పుడు మా నాన్నగారు ఓల్డ్ సాంగ్స్ మేము వద్దన్న ఒక టేప్ రికార్డ్స్లోనే మాకు వినిపించేవారండి. ఈరోజు నేను ఈ ఆపాత మధురాలు, మీ మనసు దోచే మధురాలను వినిపిస్తున్నానంటే దానికి కారణం మా నాన్నగారండి. ముందుగా మా నాన్నగారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ఎందుకనంటే ఈరోజు ఈ ఆపాత మధురాలు అనే పాటలు ప్రతి ఒక్కటి కూడా ఎంతో అర్థదాయకం ఉంటుందండి. ఈ రోజున వస్తున్న పాటలు ఒక్క పాట కూడా ఒక అర్థము కానీ పరమార్థము కానీ ఏమీ కూడా ఉండదండి. కానీ ఫ్యూచర్లో ఈ పాత తరాన్ని కనీసం నా నుంచైనా కనీసం ముందుకు తీసుకుని వెళదాము, ఈ ఆపాత మధురాలు కనీసం వందకి ఒక్కరైనా వింటారు కదా, మొత్తంగా దీన్ని అంతరించిపోకుండా కనీసం నా ప్రయత్నం నేను చేద్దాము, కనీసం ఫ్యూచర్లోని వంద మందికి కనీసం పది మంది అయినా వింటారు కదన్న ఉద్దేశంతో నేను ఈ ఆపాత మధురాలను మీ ముందు విలపించడం జరుగుతుందండి. ముఖ్యంగా నేను విలపించడానికి గల కారణం నేను కాదండి, మా నాన్నగారు. ఆనాడు మా నాన్నగారు మాకు ఇష్టం లేకపోయినా తెల్లవారు ఆరింటికే లేచి ముందు భగవద్గీతను వేసేవారండి. అప్పుడు కూడా ఆ వయసులో, మా వయసు ఏడు ఎనిమిదేళ్ళు ఉంటుందండి, అప్పుడు కూడా మేము భగవద్గీతను వినేవాళ్ళం. కానీ దాని యొక్క అర్థం మాకు అప్పుడు తెలిసేది కాదండి. ఇప్పుడు దాని యొక్క అర్థం పరమార్థం ఇప్పుడు మేము తెలుసుకొని ఆపాత మధురాలంటే నాకు విపరీతమైన ప్రాణం అండి. నేను ఈరోజు ఈ ఆపాత మధురాలను విలపించడానికి గల కారణం ముందుగా మా నాన్నగారేనండి.
అందుకు మా నాన్నగారికి నేను మరలా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకనంటే ఆనాటి ఘంటసాల పాటలు కానీ, ఇంకా ఎంతోమంది సుశీల గారి కానీ పాడిన పాటలు కానీ, జానకి గారి గారు పాడిన పాటలు కానీ ఎంతో మనసుకి ఆహ్లాదాన్ని ఇస్తూ ఉంటాయండి. ఇవన్నీ కూడా గమనించిన నేను ఆనాటి పాటలే ఈ రోజు కూడా నా మనసులో గుర్తుండిపోయాయండి. కనీసం గుర్తు ఉండడం కాదు కదా, కనీసం ఒక్క నిమిషమైనా నా పాటను ప్రజల్లోకి వెళ్ళే విధంగా చేద్దాము అన్న ఉద్దేశంతోనే నేను ఈ ఆపాత మధురాలను మీ ముందు విలపించడం జరుగుతుందండి. ఇంకా నేను ఇలాంటి పాటలు ఎన్నో మీ మనసు దోచే పాటలు చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీ ముందు నేను ఆలపించడానికి ముందు ముందుకు వస్తానండి. దానికి మీ సపోర్ట్ నాకు ఎల్లవేళలా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని హృదయపూర్వకంగా వేడుకుంటున్నానండి. ఇంతటి మంచి అవకాశాన్ని ఇచ్చిన యూట్యూబ్కు ముందుగా నా ధన్యవాదాలండి. ఎందుకనంటే అలనాటి పాటలను అంతరించిపోతున్నాయి, దాన్ని కనీసం ఈ ఒక్క నిమిషమైనా ఆలపించే విధంగా నాకు అవకాశం కల్పించిన యూట్యూబ్కి ముందుగా ధన్యవాదాలు. ఇలాంటి అలనాటి ఆణిముత్యాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. వాటితో పాటు నేను మీ ముందుకు వస్తానని మిమ్మల్ని మనస్ఫూర్తిగా వేడుకుంటూ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.